అందరికీ నమస్కారం అండి. MSME Development Corporation export hub కింద తయారు చేయాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీ ఆలోచనలతో విశాఖపట్నం హోటల్ మ్యారియట్ లో నవంబర్ 9, 10వ తారీఖున reverse buyers and sellers meet అన్నది AP MSME Development Corporation SME forum, small micro enterprise forum, ఈ రెండు సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఆంధ్రప్రదేశ్లో MSME మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వాళ్ళందరికీ కూడా పై దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే సదుపాయాన్ని, ఒక ఎకోసిస్టాన్ని నిర్మాణం చేయడం దీని ముఖ్య ఉద్దేశం. ర్యాంప్ ద్వారా, ర్యాంప్ ప్రోగ్రామ్ అని ప్రపంచ బ్యాంకు ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతుందో ఆ ర్యాంప్ ప్రోగ్రామ్ ద్వారా ఈ రివర్స్ బయ్యర్ సెల్లర్ మీట్ ఉంది ఆ రోజు 9, 10 తారీఖులో జరుగుతుంది. గ్లోబల్ బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన రాష్ట్రంలో ఉన్న MSME తయారీదారులకి ఒక అనుసంధానం చేయడం అన్నది దీని ముఖ్య ఉద్దేశం. ఒక MSME తయారు చేసే ఒక పారిశ్రామికవేత్త పై దేశాలకి ఎగుమతి చేయడానికి సదుపాయాన్ని కల్పించే ఉద్దేశమే ఈ రివర్స్ బయ్యర్స్ సెల్లర్స్ మీటింగ్ అన్నది. ఇప్పటికే 3 ప్రాంతాల్లో మేము MSME Development Corporation ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లోకల్ మ్యానుఫ్యాక్చరర్ గ్లోబల్లో ఉన్న అవకాశాలని అందిపుచ్చుకోవడానికి కల్పించే ఊతం, కల్పించే సదుపాయం. ముఖ్యంగా 34 ఇంటర్నేషనల్ బయ్యర్స్ ఆ రోజు విశాఖ సమావేశానికి అటెండ్ అవుతున్నారు. అందులో 16 దేశాల నుంచి వస్తున్నారు. వీళ్ళందరూ కూడా వచ్చి ముఖ్యంగా ఫుడ్ అండ్ బ్రెవరేజెస్ కానీ, యాగ్రో మిషనరీ రంగంలో కానీ, IT services కానీ, ఫార్మాస్యూటికల్స్ రంగం కానీ, textiles, medical devices and apparels, వీటన్నిటి సంబంధించి B2B meetings, business to business meeting. So వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి, మన MSME ఉత్పత్తిదారులకి అవగాహన కల్పించడం, శాంప్లింగ్ ఇచ్చి వాళ్ళ మధ్యన ఒడంబడికని కుదర్చడమే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. ఉద్యమం రిజిస్ట్రేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అర్హులే. ఈ చక్కని అవకాశం, ఎక్స్పోర్ట్ బయ్యర్స్ మీరు మీ దగ్గరికే వస్తారు. మీరు ఎగుమతి అవకాశాలన్నీ కూడా చాలా చక్కగా అక్కడ ఏర్పడతాయి, మీటింగ్స్ ఏర్పడతాయి, అవగాహన ఏర్పడతాయి. తద్వారా మీ బిజినెస్ కానీ మీ పరిశ్రమ కానీ ఉన్నత స్థానంకి వెళ్ళాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపున మీ అందరినీ మరొకసారి విన్నవించుకుంటూ ఈ సమ్మిట్ లో మీరు పాల్గొని మీ వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు మీరు చేసుకోండి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.